Rajesh Adani ji, Chairman G M R Group Grandhi Mallikarjun Rao garu, Director G M R Group C C Prasanna garu, అలాగే చైర్మన్ రామ్కో ఇండస్ట్రీస్ పిఆర్ వెంకటరామరాజు గారు, మరి అంతేకాకుండా ఎండి రామ్కో ఇండస్ట్రీస్ అభినవ రాజా గారు, సిఈఓ రామ్కో ఇండస్ట్రీస్ ధర్మకృష్ణన్ గారు, అలాగే త్రివేణి ఇండస్ట్రీస్ కార్తికేయన్ బాలసుబ్రహ్మణ్యం గారు, త్రివేణి ఇండస్ట్రీస్ నుంచి శశాంక్ కుమార్ గారు, International dignitaries, Consul General for South India, Australian Consul General, అలాగే Consulate General of Republic of Korea, మరి the Consulate General of Japan, Political Economic Advisor, Consul General U K, Consul General France, Deputy Consul General Bangladesh, Consul General Netherlands, Consul General U S A Jennifer Adriana Larson, and Consul General Iran Mehdi Sahroki, and Senthil Tondaman, Honorable Governor of Eastern Province of Sri Lanka.
మిత్రులారా, ఇదేదో ఒక లిస్టు చదివినట్టుగా కాదు, హిట్ కొట్టినటువంటి మన ముఖ్యమంత్రికి మద్దతు తెలపడానికి, హిట్ కొట్టినటువంటి ముఖ్యమంత్రి గారి మద్దతు తెలపడానికి ఇతర దేశాల నుంచి, ఇతర దేశాల కాన్సులేట్ జనరల్స్ నుంచి ఆయా ప్రతినిధులంతా వస్తున్నారు అంటే రేపటి నుంచి కాదు మిత్రులారా, మరి కాసేపటి నుంచే ఈ Andhrapradesh రాష్ట్రం పెట్టుబడులు పెట్టడానికి ఎంత విశాలమైనటువంటి మనస్సుతోటి అవకాశాలు కల్పిస్తుందో మన chandrababu naidu గారి సారథ్యంలో, నేతృత్వంలో అనేటువంటి ఒక నమ్మకంతో తరలి వస్తున్నారు. మీటింగులు వెంట మీటింగులుగా రేపటి నుంచి పరుగులు పెట్టే అభివృద్ధి Andhrapradesh ని మనం చూడబోతున్నామనే మాటను మీతో పంచుకుంటూ మరొక సాంస్కృతిక అంశాన్ని వీక్షిద్దాం. పది గంటల నలభై ఐదు నిమిషాలైంది, టైం చేరువ అవుతుంది. పెద్దలంతా విచ్చేశారు, మరి కొంత రాబోతూ ఉన్నారు.